ఇటుక బట్టీలలో బూడిద పాలవుతున్న బాల్యం. బడికి వెళ్లి హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన వయసు పిల్లల భవిష్యత్తు బూడిద పాలవుతుంది. ఈ దయనీయ పరిస్థితి అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని ఇటుక బట్టీల్లో కనిపించింది.
ఏం పేరు నాన్న?
ప్రభుత్వాలు 18 సంవత్సరాలు నిండని పిల్లలను పనులు చేయించవద్దని చెబుతున్న కాంట్రాక్టర్లు,
ఏం పేరు?
దగ్గర పెడితే అదంతా గుంత కదా.
గుత్తేదారులు పట్టించుకున్న పాపాన పోలేదు. వారు తమకు నచ్చిన విధంగా ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా ఇటుక బట్టి వ్యాపారం కొనసాగిస్తున్నారు.
ఏం లేదు.
ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది.
మట్టి అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది?
ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు అటువైపుగా చూసినా పట్టించుకున్న దాఖలాలు లేవు.
లైట్ వెయిట్ అమ్మా ఇది? Single light weight.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అనుమతులు లేని ఇటుక బట్టీలపై చర్యలు తీసుకుని బాల కార్మికులకు విముక్తి కలిగించాలని పలువురు కోరుతున్నారు.
ఏం పేరు నీ పేరు నాని? ఏ క్లాసు? నైన్తా? పోతున్నావు మరి స్కూల్కి? ఎక్కడ
ఇక్కడ కాదు, మా ఊర్లో.
బంద్ చేసి వచ్చినా?
వెళ్తా రేపు.
నీ పేరేం పేరురా బుడ్డోడా? లక్కీ. లక్కీ అంటే
లక్కీ భాస్కర్.
లక్కీ భాస్కర్. నీ ఎంత ఏజీ? ఎంత ఏజీ? 10? ఎంత ఏ క్లాసు? ఫోర్త్ క్లాసా? ఆ కడుపు నొప్పి పోదా? కడుపులో నొయ్యదా? గంతగా అనిపిస్తున్నావు. ఏం పేరు నాన్న? ఏం పేరు?
దగ్గర పెడితే అదంతా గుంత కదా.
ఏం లేదు. మట్టి అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది? లైట్ వెయిట్ అమ్మా ఇది? Single light weight.